ఆలిపేరు పైన. కాబట్టి వీటిని రెవెన్యూ ఇరిగేషన్ మినిస్టర్ గారు పెద్ద మనసుతోటి నల్గొండలో టన్నెల్ పూర్తయితే నా భాగస్వామ్యం కూడా ఉంది అందులో. ఎల్ ఎస్ఎల్బిసిలో కానీ, ఫ్లడ్ ఫ్లో కెనాల్లో కానీ, అన్ని నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషన్స్లో కానీ నాకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం మేరకి నల్గొండ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇరిగేషన్ ఎక్కువ అయ్యేది నల్గొండ అవుతుంది. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు టన్నెల్ ఒకటి పూర్తి చేసుకుంటే ఫ్లడ్ ఫ్లో కెనాలు, ఎస్ఎల్బిసి మొత్తం దేవరకొండ మొత్తం ప్రాంతం ఇరిగేషన్లోకి వస్తుంది. నేను సంతోషపడేది నాకు ఈ రెండు జిల్లాలు రాజకీయ అనుబంధం ఉంది, మన అందరితోటి అనుబంధం ఉంది. ఎక్కువ గిరిజన ప్రాంతం ఉన్నటువంటి ఈ జిల్లాలకి ఈ రెండు మీరు మనసులో పెట్టుకొని మా శాసనసభ్యుల కోరిక మేరకు ఎక్కడెక్కడ అవసరం ఉంటే కొద్ది అమౌంట్ తోటి ఇమ్మీడియట్గా పనులు జరిగే వాటిని ప్రయారిటీ పెట్టుకొని మీరు వీటిని పూర్తి చేయాలని చెప్పి నా కోరిక. Thank you.
ఒక సెకండ్ అన్న.